జై శ్రీకృష్ణ. గరుడ పంచమి, గరుత్మంతుడి యొక్క జన్మదినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం అనుకోవచ్చు. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి జరుపుకుందాం, శ్రీకృష్ణుడికి జరుపుకుందాం, మొన్న జరుపుకున్నట్లుగా ఆండాల్ తల్లికి జరుపుకుందాం, ఈ గరుత్మంతుడికి ఎందుకండి అని అనిపించవచ్చు. కానీ తప్పకుండా మనం తెలుసుకోవాలి ఆయన యొక్క వైభవాన్ని. మనం ఏ శ్రీ వైష్ణవ ఆలయాలలోకి వెళ్ళినా అక్కడ స్వామివారి ఎదురుగా ఎవరుంటారు? గరుత్మంతుడు ఉంటాడు కదండి, లేదా హనుమంతుడు ఉంటాడు. అనేక సందర్భాల్లో గరుత్మంతుడిని కూడా మనం చూస్తుంటాం. కానీ తెలీదు, ఏదో స్వామివారి వాహనం అంట, నమస్కారం చేసుకుందాం, ముందుకెళ్ళిపోదాం అని అనుకుంటాం కదా. అలాగే తిరుమలలో శ్రీవారి సన్నిధిలో బ్రహ్మోత్సవాలు అతి విశేషంగా మనం వైభవంగా మనం జరుపుకుంటూ ఉంటాం, తిలకిస్తుంటాం. అలాంటప్పుడు కూడా అన్ని రోజుల కంటే కూడా, అన్ని సేవలలో కంటే కూడా ఏ సేవ ఎక్కువ ప్రాముఖ్యత, ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉంటుంది, ఎక్కువ మంది కావాలని ఆ రోజు వెళ్తుంటారో తెలిసిన గరుడ సేవ 5వ రోజు అనమాట. ఇంక ఇవే కాకుండా అనేక రకాలైనటువంటి విశేషాలు ఉన్నాయి మన గరుత్మంతుడి యొక్క విషయంలో. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో చాలా విశేషంగా గరుత్మంతుణ్ణి ఆరాధించటం, అలాగే వేదాలకు సమానంగా వేదాత్మా విహగేశ్వరో యవనికా మాయా జగన్మోహిని అంటూ వేద ఆత్మ అయినటువంటి వాడు గరుత్మంతుడు అని, వేద స్వరూపుడు గరుత్మంతుడు కాబట్టి ఇలాగ స్వామివారిని మోస్తుంటాడు. ఏం మోస్తాయి స్వామివారిని? వేదాలే మోయగలవు, ఇంకెవరూ మోయలేరు. కనుక ఆ గరుత్మంతుడి యొక్క స్మరణ మనం ఇవాళ చేసుకుందాం. స్తోత్రరత్నం అనేటటువంటి ఒక స్తోత్రంలో ఆళ్వందారులు అనేటటువంటి మహనీయులు పూర్వాచార్యుల వారు ఇలాగా స్తుతిస్తారు. నాకు చాలా ఇష్టమైనటువంటి శ్లోకం అన్నమాట అది. గరుత్మంతుడిని ప్రశంసిస్తూ గరుత్మంతుడిని స్మరిస్తూ చేసేటటువంటి శ్లోకం అన్నమాట. దాససఖా వాహనమాసనం ధ్వజః యస్తే వితానం వ్యజనం త్రయీమయః
ఉపస్థితం తేన పురో గరుత్మతా త్వదంఘ్రి సమ్మర్ధకిణాంకశోభినా
అని ప్రశంసిస్తారు.
అయినా మామూలు వాడు కాదండోయ్ గరుత్మంతుడు. దాసహ, పరమాత్మకి దాసుడు అన్నమాట. దాసుడు అంటే ఇక ఎప్పటికీ దాసుడే, నిత్య దాసుడే అన్నమాట. దాసుడు ఏ సేవ కావాలన్నా కూడా తానే ముందు పరిగెట్టి చేస్తుంటాడనమాట దాసుడు. అయిపోయిందా? ఇంకా చాలే. ఆయన దాసుడు, అలాగే ఆయన సఖుడు కూడా, స్నేహితుడు అన్నమాట. అంటే స్నేహితుడు అంటే ఏంటండి? ఏదైతే మన యొక్క దోషాలుంటాయో అది రహస్యంగా చెప్తాడు. ఏదైతే మన మనసులో కోరికుంటుందో మనకి తెలియకుండా ముందే పరిగెడతాడు. తెలుసు మనకి, గజేంద్ర మోక్షం సమయంలో స్వామి కంటే ముందుగా రయ్యమని దూసుకుంటూ వచ్చేసి స్వామి రెండు పాదాల మధ్యలో కూర్చునిలాగా తయారైపోతాడనమాట. సఖా ఆయన దాసుడు మరియు స్నేహితుడు. వాహనం తెలుసు మనకి, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆయన వాహనం రెడీ అయిపోతుంది. ఆసనం కూర్చోవాలంటే కుర్చీ అయిపోతాడు. ధ్వజ అంటే ఒక ఫ్లాగ్ లాగా అన్నమాట. అయ్యో మా ఇంతెందుకండి, మనం బ్రహ్మోత్సవాల సందర్భాలు అన్ని సందర్భాల్లో కూడా ధ్వజోత్సవం చేస్తాం కదా, గరుడ ధ్వజం అంటాం. ఆ ధ్వజస్తంభం దగ్గర గరుత్మంతుణ్ణి చిత్రీకరించినటువంటి ఒక ఫ్లాగ్ని ఆ రోజు గరుడ ధ్వజం వేస్తారు కదా, మీరు గమనించారా? లేకపోతే కనీసం గూగుల్లో అయినా చూసి ఒకసారి దర్శనం చేసుకోండి. ఆయన ధ్వజం అన్నమాట. భగవానుడికి ఏదైనా ఆరాధనలు జరగాలి అంటే ముందు ధ్వజారోహణంతోటే జరగాలి. ఆ ధ్వజం ఎవరు? ఇదిగో ఈ గరుత్మంతుడే కదా. ఎస్తే వితానం వ్యజనం త్రయీమయ. ఎప్పుడైనా స్వామికి అలసటైపోతే వెంటనే తన రెక్కలతోటి విసనకరలాగా స్వామికి వీస్తుంటాడట. అంటే స్వామికి సేద తీరుస్తాడనమాట గరుత్మంతుడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వేద స్వరూపుడండి ఆయన. ఎక్కడ ఎక్కడ ధ్వజస్తంభమో ఉందో అదంతా కూడా గరుత్మంతుడి స్వరూపమే అని మనం అర్థం చేసుకోవాలి. పుళ్ళరయన్ కోయిలిల్ అంటూ ఆండాళ్ తల్లి కూడా చెప్తుంది కదా. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఆయన ఎంత గొప్ప అలంకారాలు కలిగి ఉంటాడంటే, త్వమర్ధకి మర్దకిణాంక శోభిన, స్వామి తన యొక్క రెండు పాదాలు ఇలాగా పెట్టేస్తే ఆయనకి గరుత్మంతుడికి ఇటు ఇటు అంతా కూడా స్వామి యొక్క శ్రీపాదము యొక్క రాపిడి చేత ఏర్పడినటువంటి చిన్న చిన్న గాయాలు లాంటివి.
త్వదంఘ్రి సమర్ధకిణా.
వేగంగా పో, ఇంకా భక్త రక్షణ కోసం శ్రీమన్నారాయణుడు ఇంకా వేగంగా పో, ఇంకా వేగంగా పో అని చెప్పేసి ముందుకు వెళ్ళనిస్తుంటాడట. స్వామి యొక్క ఆర్తికి అనుగుణంగా ఎలాగ వేగంగా వెళ్ళాలని ఇంకా ఇంకా అంటే కొత్త గాయాలు అవుతాయంట గరుత్మంతుడికి. కానీ ఆ గాయాలేంటి అంటే అలంకారాలట, ఆభరణాలట. అటువంటి ఆభరణాలు కలిగినటువంటి వాడు గరుత్మంతుడు అని. అండి మనం కూడా చూస్తుంటాం కదా, ఎన్నిసార్లు మనం ఆలయంలోకి వెళితే కూడా ఏమని చెప్తారు స్వామిని? పెరియ తిరువడి. ఈ రెండు పదాలు చాలా ముఖ్యం అండి, గుర్తుపెట్టుకోండి.
పెరియ తిరువడి. గరుత్మంతుడికి పేరేంటి? తిరువడి ఏంటంటే రెండు పాదాలు. స్వామివారి యొక్క శ్రీ పాదములే గరుత్మంతుడు, అంతే. పెరియ తిరువడి. మరి ఆంజనేయ స్వామి ఎవరు? శ్రవణం, కీర్తనం, వందనం, సఖ్యం, అర్చనం, దాస్యం, ఆత్మనివేదనం, పాదసేవనం, నవవిధ భక్తులలో దాస్య భక్తికి ప్రతీక అయినటువంటి హనుమంతుడి పేరేంటో తెలుసా? సిరియ తిరువడి. ఆయన సిరియ తిరువడి, ఈయన పెరియ తిరువడి. ఇవి తమిళ పదాలు కానీ సాంప్రదాయ పదాలు, జ్ఞాపకం ఉంచుకోండి. పెరియ తిరువడి కనుక ఈ పెరియ తిరువడి యొక్క అనుగ్రహం కలిగితే విద్యా కటాక్షం కలుగుతుంది, వినయ స్వభావం కలుగుతుంది. అబ్బో గరుత్మంతుడి శక్తిని అసలు మనం ఊహ కూడా అందదు కదా. కనుక అటువంటి శక్తి సమర్థులవుతాం మనం. కనుక ఈవేళ గరుడ పంచమి రోజు స్వామివారిని సేవించుకుందాం. స్వామి మాకు కూడా ఇటువంటి సేవా కైంకర్య బుద్ధిని ఇవ్వు. పాడు పాడు విషయాల కోసం ఇది పోటీ పెట్టుకుంటాం, అది పోటీ పెట్టుకుంటాం, అది లేకపోతే మేము లేమనుకుంటాం. చిచి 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 అసలు అవన్నీ వద్దయ్యా. నీ సేవ, నీకున్న లాంటి సేవాగుణం, నీకొచ్చినటువంటి కైంకర్య భాగ్యం మాకు ఇద్దు అని ప్రార్థిద్దామండి. ఈరోజు మరి అడిగితే చాలు ఇచ్చేస్తాడండి స్వామి కానీ స్వామి పరివారం కానీ. కనుక మనం ఈరోజు గరుత్మంతుడిని, వేదస్వరూపుడైనటువంటి గరుత్మంతుడిని ప్రార్థిద్దాం ఇవి ఇవ్వమని. ఓకే, ఇంకా గరుత్మంతుడి యొక్క చిత్రం, దాని మీద అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణది ఎక్కడొక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరకపోతే ఫోన్లో దొరుకుతుంది, గూగుల్ బాబాని అడిగేస్తే ఇచ్చేస్తారు. సో ఆ గూగుల్ తల్లిని అడిగేసి అది తీసుకొని ఒక ప్రింట్అవుట్ తీసుకొని గరుత్మంతుడిని ఆరాధనలో పెట్టుకొని చక్కగా మనస్ఫూర్తిగా ఇది విని, మళ్ళీ మళ్ళీ విని ఆ స్వామి పట్ల కృతజ్ఞతా భావంతో స్వామికి సేవ చేస్తున్నారంటే పరమ భాగవతోత్తముడు కదా. కనుక ఆయన యొక్క కైంకర్యాన్ని, ఆయన యొక్క సేవని మనం చేసుకుందాం. త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మరలోకనాథ అంటారు. భగవంతుడికి ఎవరు సేవ చేస్తున్నారు వారికి నువ్వు సేవ చెయ్యి అని అంటారు మన పెద్దలు. అలాగా మనం గరుత్మంతుణ్ణి గరుడాళ్వాన్ అని కూడా అంటారు ప్రీతితో భక్తులు. అటువంటి స్వామిని సేవించుకుందాం. ఇక్కడ అమెరికాలో సివియర్ థండర్ స్టార్మ్ నడుస్తుంది. ప్రారంభించినప్పుడు లేదు జల్లు, కానీ అవుతూ ఉంటే జల్లు వస్తూనే ఉంది. అయినా పర్వాలేదు, పూల వర్షంలాగా ఉంది. మనం మాట్లాడుకుందాం, మనం పంచుకుందాం ఈ భగవద్ విషయాన్ని అని అనిపించింది. జై శ్రీకృష్ణ. ఎవరెవరైతే ఈరోజు గరుడ సేవ చేస్తారో, గరుడ పూజ చేస్తారో అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గరుడ సేవ అనగానే ఇంకొక విషయం గుర్తుకొచ్చింది. కంచి మనకు తెలుసు కదా, తమిళనాడులోని కాంచీపురం. ఆ కంచిలో కూడా కంచి గరుడ సేవ అని చాలా ప్రధానమైనటువంటి సేవనండి. అసలు ఆశ్చర్యపోతారు. అక్కడ గరుత్మంతుణ్ణి ఎత్తుతారు స్వామి సేవకి. ఎత్తేటప్పుడు సునాయాసంగా ఎత్తుతాడు. ఇలా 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 ఎత్తుతూ ఉండేసరికి అంటే ఎత్తే సమయానికి దించే సమయానికి అనూహ్యమైనటువంటి బరువు పెరిగిపోతాడనమాట స్వామి. అది ఒక నిజ తార్కాణం. గరుత్మంతుడు అక్కడ ఆవహిస్తాడు అని ప్రజలు నమ్ముతారు. అంటే అర్చకులు కూడా అది అనుభవిస్తుంటారు. మనం మొయ్యం కాబట్టి మనకు తెలీదు. కానీ కంచి గరుడ సేవ అన్న పదం మనం వినే ఉంటాం కదా, అది కూడా ఈ స్వామి యొక్క కైంకర్యమే. ఇంకా ఇన్ని విశేషాలు, ఇంత వైభవం ఉండేటటువంటి స్వామిని మనం తప్పనిసరిగా నోరారా, మనసారా, గొంతారా కీర్తిద్దాం. జై శ్రీకృష్ణ. ఇంకా ఈరోజు మిగతా శ్లోకాలు మిగతా ఇవన్నీ పక్కన పెడుతూ ఉంటే గరుడ పంచకం ఉంటుంది, అది కూడా యావత్ శక్తి అందిస్తాను. అలాగే గరుత్మంతునికి సంబంధించినటువంటి ఏ ఏ స్తోత్రాలు ఏదైనా ఉన్నా అవన్నీ కూడా అందించే ప్రయత్నం చేస్తాను. మనకి ఇంకా సులభంగా ఒక్క వాక్యంలో ఈరోజు స్వామిని స్మరించుకోవాలంటే పెరియ తిరువడిగళే శరణం, ఈ వాక్యాన్ని మనం స్మరిద్దాం పదే పదే పదే. మరొక్కసారి చెప్తా, పెరియ తిరువడిగళే శరణం. ఇది ద్రావిడ భాషలో శ్రీ వైష్ణవ సాంప్రదాయపరంగా సింపుల్గా పిల్లలకు కూడా, అసలు పిల్లలే బాగా చదువుతారు కావాలి, ఒకవేళ సింపుల్గా కావాలంటే ఓం గరుడాయ నమః అనేటటువంటి ఈ మంత్ర స్వరూపాన్ని కూడా మనం స్మరించుకోవచ్చు. జై శ్రీకృష్ణ.
అయ్యయ్యో, ఒక్క ముఖ్యమైన విషయం మర్చిపోయాను చెప్పడం. మనకి శ్రీవిల్లిపుత్తూరులో ఆండాళ్ తల్లి యొక్క తండ్రి గారైన పెరియాళ్వారు, అలాగే విష్ణు చిత్తుల వారు అని కూడా పేరు ఆయనకి. ఆయన సాక్షాత్ గరుడ అంశగా చెప్తారు. చూడండి ఈ చిత్రం. అక్కడ అమ్మవారికి వాహనంగా, స్వామివారికి వాహనంగా, మళ్ళీ తిరిగి పెరియాళ్వార్లకి వాహనంగా అవుతారు. కానీ సాక్షాత్తుగా గరుత్మంతుడే పెరియాళ్వార్ల యొక్క అంశగా అవతరించి ఎప్పుడు స్వామివారి సేవనైనా ఒకసారి అమ్మవారిని కూడా మోద్దాము అని తన భుజాలపైన ఎక్కించుకొని ఆండాళ్ తల్లిని ఆడించారు అని చెప్తారు. కాబట్టి ఇక్కడ పెరియాళ్వార్లు అంటే కూడా గరుత్మంతుడే అన్నమాట. ఇలాగా అనేక విశేషాలైనటువంటి ఇక్కడ ఒక్కచోటే శ్రీవిల్లిపుత్తూరులో స్వామివారు, అమ్మవారు, గరుత్మంతుడు ఒకటే పీఠం మీద సమానంగా ఉంటారు. అన్ని చోట్ల దాసుడుగా ఉంటారు, ఇక్కడ సఖుడుగా సమస్థానంలో నిలబడి ఉంటారన్నమాట సేవలు తీసుకుంటూ. దాన్ని కూడా మనం సేవించుకుందాం.